Anakapalli జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్న ఇంటర్నేషనల్ భారత్ క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి కుటుంబ సమేతంగా శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాల్వా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారని, కోరిన కోరికలు తీర్చే అమ్మవారని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ నూకాంబిక అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు పొందగలరని తెలిపారు. అలాగే అమ్మవారి కృపాకటాక్షాలు ప్రజలందరికీ ఉండాలని ఆకాంక్షించారు.
హాయ్ అండి, ఇలా అనకాపల్లి గుడికి అయితే రావడం జరిగింది. మాకు చిన్న సెంటిమెంట్ ఉంది అండ్ మొక్కుకున్నాను కూడా లాస్ట్ టైం మళ్ళీ వస్తాను అని చెప్పి, అది ఆ కోరిక జరిగితే వస్తాను అనుకున్నాను, జరిగింది, అందుకే రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. నూకాలమ్మ గుడి అనకాపల్లిలో చాలా ప్రసిద్ధి గల గుడి అండి. మా ఆంధ్రాలోనే చాలా మంచి గుడి. అంటే ఎవరైనా వచ్చి విచ్చేసి మళ్ళీ వాళ్ళ కోరికలు కోరుకుంటే జరుగుతాయని నేను నమ్ముతాను. అండ్ వచ్చి కోరుకోండి, మీ కోరికలు తీర్చుకోండి.